Hello friends, నమస్కారం. Welcome to Kabeer Isha spoken English classes. Learn spoken English with Kabir. ఈరోజు మనం but, or, yet, or, still clauses ఉపయోగాలు తెలుసుకుందాం. But, yet, still ఈ మూడింటి అర్థం కానీ లేదా అయినప్పటికీ అని. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Sunil suggested that we see a movie, but or yet or still dropped the idea. Sunil మనం సినిమాకి వెళ్దామని సజెస్ట్ చేశాడు, కానీ లేదా అయినప్పటికీ ఆ ఆలోచన మానుకున్నాడు. ఈ సెంటెన్స్లో but లేదా yet లేదా still తీసేసి దో లేదా although లేదా ఈవెన్ దో వాడవచ్చు. ఎందుకంటే but, దో రెండింటి అర్థం ఒకటే, అయినప్పటికీ అని. అయితే sentence structure మారుతుంది. But క్లాజ్ను దో క్లాజ్గా మార్చేటప్పుడు but లేని క్లాజ్కు దో పెడతాం. Though or although or even though. Sunil suggested the movie. He dropped the idea. Sunil సినిమాకి వెళ్దామని సజెస్ట్ చేసినప్పటికీ అతను ఆ ఆలోచన మానుకున్నాడు. He is weak, but or yet or still works hard. అతను బలహీనంగా ఉన్నాడు, కానీ లేదా అయినప్పటికీ కష్టపడి పనిచేస్తాడు. But క్లాజ్ను దో క్లాజ్గా మార్చేటప్పుడు but లేని clause ముందు దో వస్తుంది. Though or although or even though. He is weak, he works hard. అతను బలహీనంగా ఉన్నప్పటికీ కష్టపడి పని చేస్తాడు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.
He is rich, but he is not proud. అతడు ధనవంతుడైనప్పటికీ అతడికి గర్వం లేదు. But క్లాజ్ను దో క్లాజ్గా మార్చేటప్పుడు but లేని clause ముందు దో వస్తుంది. Though or although or even though he is rich, he is not proud. Friends, video నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. He billed me 200 rupees, but I offered him only 150 rupees. వాడు 200 రూపాయలు అడిగినప్పటికీ లేదా 200 రూపాయలు బిల్ వేసినప్పటికీ నేను 150 రూపాయలు మాత్రమే ఇచ్చాను. Although he billed me 200 rupees, I offered him only 150 rupees. She is beautiful, but she is not proud. ఆమె అందంగా ఉన్నప్పటికీ ఆమెకు గర్వం లేదు. Although she is beautiful, she is not proud. తెలిసింది కదా, but లేదా yet లేదా still బదులు దో లేదా although లేదా ఈవెన్ దో వాడవచ్చని. So clause ఉపయోగాలు ఇప్పుడు చూద్దాం. So అంటే కాబట్టి లేదా అందువల్ల అని అర్థం. For example, my bike had trouble, so I took it to the mechanic. నా బైక్కు సమస్య వచ్చింది, అందుకని మెకానిక్ దగ్గరకు తీసుకెళ్ళాను. పై సెంటెన్స్లో so బదులు because లేదా యాజ్ లేదా సిన్స్ వాడవచ్చు. So లేని clause ముందు because లేదా యాజ్ లేదా సిన్స్ వస్తుంది. Because or as or since my bike had trouble, I took it to the mechanic.
We bargain for less, so they demand what is more than right. మనం తక్కువ ధరకు బేరం చేస్తాము కాబట్టి వారు సరైన దానికంటే ఎక్కువ డిమాండ్ చేస్తారు. So క్లాజ్ను because క్లాజ్గా మార్చేటప్పుడు so లేని clause ముందు because లేదా యాజ్ లేదా సిన్స్ వస్తుంది. Because or since or as. We bargain for less, they demand what is more than right. I am going back to college tomorrow, so how about a movie this evening? రేపు నేను కాలేజ్కు వెళ్ళిపోతున్నాను కాబట్టి ఈ సాయంత్రం సినిమాకి వెళ్దామా? So క్లాజ్ను because క్లాజ్గా మార్చేటప్పుడు so లేని clause ముందు because లేదా యాజ్ లేదా సిన్స్ వస్తుంది. As or since or because. I am going back to college tomorrow. How about a movie this evening? She is good, so everyone likes her. ఆమె మంచిది కాబట్టి అందరూ ఆమెను ఇష్టపడతారు. So క్లాజ్ను because క్లాజ్గా మార్చేటప్పుడు so లేని clause ముందు because లేదా యాజ్ లేదా సిన్స్ వస్తుంది. As or since or because. She is good, everyone likes her. Friends, video నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.